జై శ్రీరామ్. సౌదీ అరేబియా ప్రభుత్వం తను చేస్తున్న నిర్ణయాల వల్ల, అంటే తాజాగా చేస్తున్న కొన్ని నిర్ణయాల వల్ల భారతదేశంలోని ప్రవాస భారతీయులు, అంటే ముఖ్యంగా సౌదీ అరేబియా వెళ్తున్న భారతీయులకు ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వచ్చే అవకాశం ఉంది కూడా, ఇంకా పుష్కలం కాదు, తప్పకుండా అవకాశాలు ఉన్నాయి. విషయానికి వస్తే మన భారతదేశం నుండి సౌదీకి వెళ్ళేవాళ్ళు, అందులో ముఖ్యంగా ఉత్తర తెలంగాణ నుండి సౌదీకి వెళ్ళే భారతీయులు, అంటే తెలంగాణ వాసులు ఇప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు అంటే ఇక్కడ నుండి వెళ్తున్న వాళ్ళు అక్కడ ఏదైనా ఒక పని చేస్తూ, అంటే మామూలుగా స్వీపర్ కానీ లేకపోతే ఇంకా వేరే చిన్న స్థాయి పనులు చేస్తూ కుటుంబాన్ని నెట్టుకొచ్చే పరిస్థితి, లేదా అంతో ఇంత సంపాదించుకొని ఆ డబ్బులు ఇక్కడికి పంపించే పరిస్థితి ఉండేది. ఇప్పుడు అక్కడ ఉన్న వీసాలను కఠినతరం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సౌదీ రాజు దీని మీద చాలా స్ట్రిక్ట్గా ఎలాంటి అవకాశాలు లేకుండా చేస్తున్నాడని తెలుస్తున్నది. ఆ రకంగా నడుస్తుంది కూడా. ఇప్పుడు చేస్తున్న వీసా నిబంధనలన్నీ కూడా చాలా కఠినతరం చేశారు. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ నుండి వీసా అప్లై చేస్తున్న సమయంలోనే, అంటే ఒకరు ఉద్యోగం కోసం వెళ్తున్న సమయం లోపల ఆ క్రమంలోనే ఆ వ్యక్తి ఆ ఏదైతే యూనివర్సిటీ కానీ లేకపోతే కాలేజీలో కానీ చదువుకున్నట్టుగా లేదా అర్హత సాధించినట్టుగా ఏదైతే సర్టిఫికెట్ ఉంటుందో ఆ సర్టిఫికెట్ను మళ్ళీ ఎంబసీ ద్వారా పంపించి ధృవీకరించుకున్న తర్వాతే వీసా వచ్చే అవకాశాలు ఇప్పుడున్నాయి. ఇప్పుడున్న నిబంధన ప్రకారం అలా చేస్తున్నట్టు సమాచారం. దీనివల్ల పెద్దగా ఉద్యోగులకు, అంటే నిజమైన వాళ్ళకు ఇబ్బంది లేకపోయినా చిన్న చిన్న పనులకు వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా, అంటే సాధారణంగా లేబర్ పనికి వెళ్ళే వాళ్ళు లేదా విజిట్ వీసా అలాంటివి తీసుకొని వెళ్ళే వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ ఉపాధి అవకాశాలు దెబ్బతినే పరిస్థితి ఈ కఠినతరమైన నిబంధన వల్ల వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి చాలామంది చెప్తున్నమాట. దీన్ని ఇప్పట్లో సౌదీ రాజు తక్కువ చేసే పరిస్థితి కనిపించడం లేదు. ఏ రకంగా చూసినా కూడా ఈ నిబంధనను ఇప్పటికే కొంత అమలు చేస్తున్నారు. ఇంకా అమలు చేస్తే ఇంకా కఠినతరం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి సౌదీ రాజు, అంటే సౌదీ ప్రభుత్వం ఆలోచిస్తుందన్న టాక్ వస్తున్నది. దీన్ని భారతీయులు లేదా భారత ఎంబసీ కానీ లేకపోతే ఇదే దౌత్య శాఖ కానీ సౌదీ ప్రభుత్వంతో మాట్లాడి భారతదేశం నుంచి వెళ్తున్న నా కార్మికులకు వీసా సడలింపు ఈజీగా ఉండేటట్టుగా చేస్తే, సులభతరం చేస్తే బాగుంటుంది అన్న ఆలోచన వస్తున్నది. ముఖ్యంగా ఇలాంటి నిర్ణయం వల్ల తెలంగాణ ప్రజానీకం మీద, ఎందుకంటే దాదాపుగా కనీసం ఒక 100 ఇండ్లకు ఒక 30 మంది అయినా కూడా సౌదీకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు తెలంగాణ సామాజిక తెలంగాణ ఉత్తర తెలంగాణలో, ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో ఈ పరిస్థితి కనిపిస్తుంది. గ్రామీణ ప్రాంతంలో ఇది ఇంకెక్కువ ఉపాధి అవకాశాలు లేవు, చేతి నిండా పని లేదు, అక్కడికి వెళ్ళి ఏదో నాలుగు రాళ్ళు సంపాదించుకొని కుటుంబాన్ని నెట్టుకొద్దామన్న పరిస్థితి ఉత్తర తెలంగాణ గ్రామీణ ప్రాంతంలో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వారి మీద విపరీతమైన బర్డెన్ పడి వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా స్థానికంగా ఉండే నాయకులు ఎవరైనా కానీ, లేకపోతే స్థానికంగా ఉన్న ఉత్తర తెలంగాణకు సంబంధించిన ప్రజాప్రతినిధులు దీని విషయం మీద కొంత యాక్టివ్గా రోల్ తీసుకొని కేంద్ర ప్రభుత్వంతో, సౌదీ ప్రభుత్వంతో మాట్లాడించి ఈ నిబంధనలను సులభతరం చేస్తే బాగుంటుంది అన్న అభిప్రాయం మటుకు వస్తున్నది. జై శ్రీరామ్. ఈ సందర్భంగా మీ అందరికీ మనవి, తెలంగాణ వెబ్ పేజీలో వాంగ్మూలం అంటే నాథురామ్ గాడ్సే గాంధీజీని చంపిన తర్వాత కోర్టులో, అక్కడ ఉన్న ప్రత్యేక కోర్టులో చెప్పిన ప్రతి ఒక్క మాటను తూచా తప్పకుండా శ్రీ తెలంగాణ సామ్నా వెబ్లో ప్రచురించడం జరుగుతుంది. దయచేసి చదవండి. గత చరిత్ర తెలవడం అనేది ప్రస్తుతం ఉన్న సమాజానికి చాలా మించి అవసరమన్న ఉద్దేశంతో దాన్ని మేము ధారావాహికంగా ఇస్తున్నాం. ప్రతిరోజు కొంత ఒక 2 పాటలు, 2 పేరాలు, 3 పేరాలు అలా ఇస్తున్నాము. దయచేసి ఒక 2-3 నిమిషాలు లేదా కనీసం ఒక 5 నిమిషాలు సమయం తీసుకొని దాన్ని చదవాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.